ఖమ్మంలో భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 96వ వర్ధంతి సందర్భంగా ఈరోజు తెలంగాణ మాదిగ కుల దండోరా రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. నా పేరు కొరిపల్లి శ్రీనివాస్ మాదిగ, తెలంగాణ మాదిగ కుల దండోరా రాష్ట్ర అధ్యక్షుడిగా. మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు లేకపోతే బహుజన వర్గాలకి తగిన సముచిత స్థానం లేదని చెప్పేసి తెలియజేయటం జరుగుతుంది. అదేవిధంగా విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో న్యాయమైన వాటాల కోసం, మరి స్త్రీ సంక్షేమం కోసం కృషి చేసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఈరోజు మన మధ్యలో లేకపోవటం చాలా బాధాకరం. వాస్తవంగా బిఆర్ అంబేద్కర్ గారు లేకపోతే భారతదేశంలో ఉన్న మరి ఏదైతే మనువాద ముసుగులో ఇప్పటికీ దాడులు జరుగుతున్నాయి, ఆ మహానుభావుడు దయ వల్లనే మనం ఈరోజు మరి ఎన్నో కార్యక్రమాలు అందరూ కలుపుకొని, బహుజన వర్గాలు కలుపుకొని మన కార్యక్రమం చేసుకుంటున్నాం. దానిలో భాగంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కానీ భారతదేశంలో కానీ మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానంతో మరి అన్ని జిల్లా కేంద్రాల్లో మరి వారి వర్ధంతిని ఘనంగా జరుపుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున జై భీములు తెలియజేస్తూ,
భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న సాంఘిక విప్లవమూర్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా డాక్టర్ అంబేద్కర్ మహనీయునికి నివాళులర్పించేటువంటి దానిలో భాగంగా ఈరోజు ఖమ్మం పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కాంస్య విగ్రహం దగ్గర అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులర్పిస్తూ వారి ఆశయాల సాధన కోసం, పునరంకితం అయ్యేదానికోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఏదైతే భారతదేశంలో అసమానతలతో కూడుకున్నటువంటి వ్యవస్థలో కుల, మత, ఆర్థిక అసమానతలని రూపుమాపేదానికోసం, అసమానతలతో కూడుకున్నటువంటి ఈ దేశంలో సమానత్వాన్ని నిర్మించేదానికోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తన జీవితాన్ని, తన రక్తాన్ని చిందించి ఈ దేశంలో సమానత్వపు హక్కులని సాధించినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు ఈ దేశంలో అన్ని వర్గాల ప్రజలు సమాన హక్కులు పొందుతున్నారంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ దేశంలో మహిళలు సర్పంచ్ నుంచి ప్రధానమంత్రి, ఐఏఎస్ నుంచి ఐపీఎస్ దాకా మహిళలు రాణించారంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈరోజు కార్మికుల హక్కులు కానీ, ప్రజల హక్కులు కానీ, అన్ని వర్గాల సంక్షేమం కోసం, అన్ని వర్గాల హక్కుల కోసం కృషి చేసినటువంటి త్యాగమూర్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అందుకని ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ మతమైనా, ఏ కులమైనా అంబేద్కర్ ఆలోచన విధానాన్ని అనుసరించినప్పుడే ఈ దేశంలో అన్ని వర్గాల ప్రజలకి న్యాయం జరుగుతుంది, అన్ని వర్గాల ప్రజలకి ఫలితాలు దక్కుతాయి. అందుకని ప్రతి ఒక్క పౌరుడు కూడా అంబేద్కర్ ఆశయాల సాధన కోసం పునరంకితం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ,
ప్రపంచ శాంతిని అసమానతల నుండి మానవుల యొక్క స్వేచ్ఛ సమానత్వం కోసం ప్రపంచానికే మేధావిగా కొలవబడుతున్న నేటి సూర్యుడు అంబేద్కర్. ఈరోజు ఆయన నిర్యాణ సందర్భంగా వారికి బహుజన సంఘాల పక్షాన బహుజన కులాల సమన్వయంతో చేస్తున్న ఈ కార్యక్రమానికి వారికి ఘనమైన నివాళులు తెలియజేస్తూ, సోదరులారా, భారతదేశం అనాదిగా రాజుల కాలంలో అణిచివేతకు గురైన దేశం ఇది. అలాంటి ఈ దేశానికి అంబేద్కరే మూల పురుషుడు. మహానుభావుడు ప్రపంచంలో ఎక్కడా రాజ్యాంగాన్ని రాయాలన్నా ఆ మేధస్సు లేని ఆ రోజులలో అంబేద్కర్ని వెతుక్కుంటూ వచ్చింది ఆ వరం. ఆయనే ఈ రోజు మనకి ఈ రోడ్డు మీద నిలబడి మనం చెప్పగలుగుతున్నాం ఈ అసమానతల గురించి అని అంటే, ఆయన గురించి జయంతి వర్ధంతులు చేయగలుగుతున్నాం అంటే అది ఆయన ఇచ్చిన మన గొప్ప బహుమానం రాజ్యాంగం. ఇలాంటి రాజ్యాంగంతో మనం ఈ ప్రజాస్వామ్యాన్ని పాలించమని పాలకులకు చెబితే, ఈరోజు స్వాతంత్రం వచ్చినప్పుడు కనీసం 40 ఏళ్ళు అసమానతలు లేని సమాజాన్ని చూడగలిగినాము. కనీసం నా కులం నా అసమానతలు చెప్పుకోగలిగాం. కానీ నేటి సమాజంలో మన ప్రధాని బీసీ అని చెప్తున్నాడు, కానీ బీసీలకి అన్యాయం జరుగుతుంది. ఒక బీసీ సోదరుడు 42% రిజర్వేషన్ అంటే దానికోసం రాకుండా ఎలక్షన్లే ప్రకటిస్తే తట్టుకోలేక తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. ఎంతకాలం మా ప్రాణాలు పోవాలి ఈ సమాజంలో అసమానతల గురించి? ఈ రోజు మళ్ళీ అంబేద్కర్ పుట్టాలా, ఆయన తన సంతానాన్ని, తన భార్యని, తన వంశాన్ని కూడా తన దారపోసి ఈ దేశం కోసం నా బిడ్డలందరూ బాగుండాలని ఆయన కోరుకుంటే, ఇవాళ ఆయన బిడ్డలు 79 సంవత్సరాలకు కూడా చావులకి ఎదురొడ్డి పోవాల్సి వస్తున్న పరిస్థితి, దీన పరిస్థితి నా భారతదేశంలో ఉంది. ప్రపంచ దేశాలు కూడా ఇక్కడ జరుగుతున్న అసమానతల గురించి ఆలోచిస్తున్నారు, కానీ మన పాలకులకి అది రావటం లేదని ఆ దుస్థితి నుండి నాయనా నీ ఆత్మ ద్వారానైనా బాగు చేయి తండ్రి అంబేద్కరా, ఈ దేశాన్ని బాగు చేయి, బహుజనులు బ్రతికేటట్టుగా ఈ దేశాన్ని మలచమని, ఈ నాయకుల జ్ఞానోదయం తయారు చేయమని, ప్రసాదించమని మనసారా కోరుకుంటున్నాను.
దానికి మూల పురుషుడైనటువంటి అంబేద్కరు మనకి అన్ని రకాల హంగులు, అన్ని రకాల హక్కులు, అవకాశాలు కల్పించడం వల్ల ఈ రోజున మనము ఈ విధంగా సోకాళ్ళు వైట్ కాలర్లతో తిరుగుతున్నామంటే అతనిచ్చిన హక్కు, అతనిచ్చిన అవకాశమే. దాన్ని మర్చిపోయి మన నాయకులందరూ కూడా వెనకడుగు వేస్తూ ఎవరికి వారు నాది నాది అని పోరాటం చేసుకుంటున్నాము. వంగి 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 అత్యధిక కులాలకి అలాగే సంపన్న వర్గాల వారి దగ్గర తొత్తులుగా జీవిస్తున్నాం. ఇది ఈ విధంగా జీవించినంత కాలం మన హక్కులు కానీ అతను రాసిచ్చినటువంటి ఇచ్చినటువంటి రాజ్యాంగ అమలు చేయవలసిన పనులే అమలు కావు. టీఆర్ఎస్ పార్టీలు కూడా దీన్ని అమలు పరచడం కోసం ఓ బీసీ ముఖ్య ప్రధానమంత్రి అని చెప్పుకుంటున్నటువంటి మోడీ గారు దీన్ని అమలు పరచాలని చెప్పేసి అందరూ కోరుకుంటూ.